గత సీజన్లో, గత సెషన్స్లో శ్మశాన వాటికలు, దళిత శ్మశాన వాటికల గురించి స్థలాలు, సమాధికి సంబంధించి స్థలాలు లేవు, దానికి కావాలని చాలా ఆ రోజు అడగటం జరిగింది అధ్యక్ష. మరి మా 106 గ్రామాలు ఉన్న మా Pamarruలో 30 గ్రామాలకి ఒక ఎకరం అర ఎకరం చొప్పున స్థల సేకరణ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఎస్సీ సప్లై నిధుల ద్వారా అవి సేకరించాలని ఏదైతే ప్రణాళికలు సిద్ధం చేశారో దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే కరకట్ట ప్రాంతాల్లో, నదీ ప్రవాహ ప్రాంతాల్లో హైందవ సాంప్రదాయ ప్రకారంగా చేసే ఏదైతే శ్మశాన వాటికలు ఉన్నాయో వాటికి కాంపౌండ్ వాళ్ళు లేవు. ఏదైతే గౌరవప్రదంగా చేసుకునే ఆఖరి మజిలీ ఏదైతే దాన్ని గౌరవంగా ఉండాలని కోరుకుంటారో ఆ దహన సంస్కారాలు కూడా గొడుగులు పెట్టుకొని చేసుకునే పరిస్థితి. వాటికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, 10-20 లక్షల గ్రాంట్లు కనుక కేటాయిస్తే లోకల్గా కూడా వాళ్ళు కొంత డబ్బులు పూలప్ చేసుకున్నారు. ఆ హైందవ సంప్రదాయాన్ని చంద్రబాబు గారు ఖచ్చితంగా ఆయనైతే చేయగలడు అనే ఒక దృఢ విశ్వాసంతో, యాస్పిరేషన్తో, అందరూ కూడా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. కాబట్టి హైందవ సంప్రదాయానికి సంబంధించి శ్మశాన వాటికలకు కూడా కాంపౌండ్ వాళ్ళు కానీ, లేకపోతే ఈ రకంగా కరకట్ట ప్రాంతాల్లో, లంక గ్రామాల్లో ఉన్న శ్మశాన వాటికలకు కూడా గ్రాంట్ కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.